హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకి ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Hmda లేఔట్ 135 square yards, 135. మనకు ఫ్రంట్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంది. చుట్టుపక్కల చూసారుగా, మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్ అయ్యి మనకు ఆల్మోస్ట్ ఫ్యామిలీ స్టే చేస్తున్నారు. లొకేషన్ వచ్చేసి మనకు నారపల్లి, వరంగల్ హైవే నుంచి జస్ట్ మనకు 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ఇంకోటి ప్లాట్ అంటే డెడ్ ఎండ్. మనకి ఇది లేఅవుట్ అనేది ఇక్కడ మనకు ఆల్మోస్ట్ ప్లాట్ అనేది డెడ్ ఎండ్ ఉంది. డిస్టర్బెన్స్ అనేది ఉండదు మనకి. ఇక్కడ ఫ్రంట్ 30 ఫీట్ రోడ్ ఉంది. ఇక్కడ ఈ రాయి నుంచి, ఈ రాయి ఉంది కదా, ఇక్కడ ఈ రాయి నుంచి మనకి ఇక్కడ ఇగో ఈ రాయి వరకు మనకు డైమెన్షన్ వచ్చేసి 22.9 వస్తుంది ఈ రోడ్ ఫేసింగ్. ఇక్కడ ఈ రాయి నుంచి ఇక్కడ ఈ రాయి వరకు 22.9 వస్తుంది. లెంత్ పొడుగు వచ్చేసి మాత్రం 53.1 వస్తుంది. టోటల్ 135 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ అనేది సేల్కుందండి. రెడీ టు కన్స్ట్రక్షన్, తీసుకొని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మనకు 30,000 స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. కంప్లీట్గా మనకు Hmda లేఅవుట్, క్లియర్ టైటిల్. Plot మీద లోన్ కావాలన్నా లోన్ కూడా వచ్చేస్తుంది. ఈ ఆల్మోస్ట్ ఈ కన్స్ట్రక్షన్ అనేది లేఅవుట్లోనే. ఇక్కడ కూడా ఆల్మోస్ట్ ఈస్ట్ ఫేసింగ్లో కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. మనకు ఆల్మోస్ట్ వరంగల్ హైవే నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంటుంది. Well developing area. ఇక్కడ చుట్టుపక్కల అన్నీ మనకైతే అందుబాటులో అయితే అన్నీ ఉన్నాయి. హాస్పిటల్స్ ఉన్నాయి, సినీ స్క్వేర్స్ ఉన్నాయి, మనకు స్కూళ్ళు ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ రాయి వరకు బ్యాక్ సైడ్, ఇక్కడ ఈ రాయి వరకు వెస్ట్ ఫేసింగ్. ఇక్కడ నుంచి అక్కడ వరకు మనకు ప్లాట్ అనేది సేల్కుందండి. రెడీ టు కన్స్ట్రక్షన్, తీసుకొని అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మన ఘట్కేసర్ ఓఆర్ఆర్ వచ్చేసి జస్ట్ 4 కిలోమీటర్స్ ఉంటుంది. పోచారం ఇన్ఫోసిస్ వచ్చేసి లొకేషన్ నుంచి అయితే 3 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి ఇక్కడ నల్లా నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, మనకు సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది. ఇక్కడ హాస్టల్స్ కూడా చాలా అయితే హాస్టల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి. ఈ కాలనీలకు స్కూల్ బస్సెస్ వస్తాయి. మనకు ఆన్లైన్ సర్వీసెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ లొకేషన్లో నియర్ బై మనకు కిరాణా స్టోర్స్ ఉన్నాయి. ఇక్కడ అన్నీ అందుబాటులో అయితే ఉన్నాయి. ప్రజెంట్గా మనం ఈ ప్లాట్ ఇప్పుడు కాకుండా రేపు కన్స్ట్రక్షన్ ఈ లొకేషన్లో చేసుకుందామంటే ప్లాట్ కూడా తీసి అయితే పెట్టుకోవచ్చు. రేపటి నాడు రేట్లు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ప్రజెంట్గా అయితే ప్లాట్ కూడా తీసి పెట్టుకోవచ్చు. మనకు కంప్లీట్గా హెచ్ఎండి లేఅవుట్, మనకు స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, డ్రైనేజ్ కనెక్షన్ ఉంది. ఆల్మోస్ట్ అంతా 30 ఫీట్ రోడ్సే హెచ్ఎండిఏ. మనకి ప్లాట్ మీద లోన్ కావాలన్నా కానీ లోన్ కూడా తీసుకోవచ్చు. క్లియర్ టైటిల్. మనకు చుట్టుపక్కల కుంటలు, కాలువలు, చెరువులు అలాంటిది అయితే ఏం లేవు. ఇది మనకు చుట్టుపక్కల ఆల్మోస్ట్ చూపిస్తున్నాను, ఫుల్ డెవలపింగ్ ఏరియానే మనకు. ఇక్కడ అన్ని అందుబాటులో ఉన్నాయి. బస్ స్టాప్ కూడా మనకు వాకబుల్ డిస్టెన్స్ ఉంది. Buses, autos, cabs, Rapido facilities కూడా ఉన్నాయి మనకి ఇక్కడ.
ఇది ప్లాటు. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.